కార్లకు అద్దె చెల్లిస్తామని తీసుకుని వేరొకరి వద్ద తాకట్టు పెడుతూ యజమానులను మోసగిస్తున్న ఇద్దరిని కడప పోలీసులు అరెస్టు చేశారు. కడపలోని నబీకోటకు చెందిన వెంకట శశిధర్ రెడ్డి, షేక్ జిలానీని అరెస్టు చేసి వారి నుంచి ముప్పై ఏడు కార్లు స్వాధీనం చేసుకున్నారు. కడపలోని వేర్వేరు ప్రాంతాల్లో పరిచయస్తుల నుంచి కార్లు అద్దెకు తీసుకున్నట్లు పోలీసులు తెలిపారు. రెండు నెలలు అద్దె చెల్లించి ఆ తర్వాత మోహం చాటేస్తున్నట్లు వెల్లడించారు.
వీరేందర్ అనే పర్సన్ మన దగ్గరకు వచ్చి ఆయన సంబంధించిన మూడు వెహికల్స్ ఈ విధంగా తీసుకెళ్లారు, మళ్ళీ మనకు ఇవ్వట్లేదని చెప్పగా సో దాని మీద మనం కేసు రిజిస్టర్ చేశాము. ఈ వెంకట శశిధర్ రెడ్డి, అతని అనుచరుడైన జిల్లాని వీళ్ళిద్దరినీ కూడా అదుపులో తీసుకొని వాళ్ళని విచారించగా ఆ వీరేందర్ సంబంధించిన మూడు కార్లే కాదు, మిగతా దరిదాపు ఇంకొక ముప్పై నాలుగు కార్ల దాకా కూడా వీళ్ళు ఇదే విధంగా చేసినట్లు మనకు సమాచారం రాగా వాళ్ళని పెట్టుకొని మనం ఇప్పుడు మన గ్రౌండ్ లో ఉన్నటువంటి కార్లన్నింటినీ కూడా ఎవరి దగ్గర అయితే మార్ట్గేజ్ చేశారో వాళ్ళ దగ్గర నుంచి అందరు కూడా రికవర్ చేయడం జరిగింది.